హలో అండి, మీకు ఈరోజు ఒక రెసిపీ చూపిస్తాను. మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఈ జొన్న రొట్టెలండి, ఎండిపోతాయి కదా, వీటిని కొంచెం వాటర్లో తడిపి మిక్సీలో పట్టుకోవాలండి. చూడండి, ఇగో కొన్నప్పుడు ఇలాగ పేపర్లో చుట్టి రోల్ చేసి ఇస్తారు కదా, ఎండిపోయి ఇలాగే ఇగో పేపర్లో ఇలా అయ్యాయి. అందుకే ఇలా ముక్కలు ముక్కలు తీసి గిన్నెలో వేసాను. ఆ ప్రాసెస్ చూపిస్తానండి మీకు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రొట్టెలతోటి ఉప్మా చేయాలి, చూపిస్తాను మీకు ఉప్మా చేసి. ఇలా అన్నీ ఇవి తీస్తున్నానండి. అవి మొత్తం పేపర్లో చుట్టారు కదా, ఇక తీయడానికి రావట్లేదు కాబట్టి కొంచెం కొంచెం ఇరగొట్టి తీస్తున్నాను. పెద్ద రొట్టెలు ఉంటేనేమో అట్లాగనే వాటర్ చల్లేసి తడుపుకోవచ్చు. ఇప్పుడు ఇలాగే చేయాల్సి వస్తుంది. ఇవి చేసి చూపిస్తాను మీకు. చూడండి, వాటర్లోకి వేసేద్దామండి జొన్న రొట్టె ముక్కలన్నీ. చూడండి, ఇలా వాటర్లో తడపాలి కొంచెం లైట్గా. చూడండి, ఇలా వాటర్లో తడపాలి. చూడండి, ఈ ముక్కలన్నీ వాటర్లోకి వేసాను. ఇలా వాటర్లో తడిపి కడిగి తీసేసేయాలండి వాటర్ తడిపి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొత్త రెసిపీ, ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. రొట్టెలు మిగిలిపోయి ఎండిపోతాయి కదా తిననప్పుడు, గట్టిగా అవుతాయి కదా, తినడానికి ఇష్టపడరు కదా, ఇలా ఉప్మా చేసుకొని తింటాను నేనైతే. చూడండి, అందులో ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు దించేసానండి. మిక్సీలో పట్టుకుందామండి. ఈ నీళ్ళల్లో ముంచిన ఈ జొన్న రొట్టె ముక్కలన్నీ ఇందులోకేసి మిక్సీ పట్టుకుందామండి.
చూడండి, ఇలా బరుకుగా పట్టుకున్నాం కదా. చూడండి, ఇలా బరుకు బరుకుగా పట్టుకోవాలి, మెత్తగా కాకుండా. అందులో ఈ కోసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీలో పట్టుకున్నాం కదా, ఇంకా చేసుకుందాం ఉప్మా. చూడండి, ఆయిల్ పెట్టాను, హీట్ ఎక్కింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పినలాగా ఉందా లేదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కొత్త రెసిపీ, మీరు చాలామందికి తెలియదనే అనుకుంటున్నాను. చేసి చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, రెండు కొంచెమే రెండు ముక్కలు వేసాను, అందులో వేసుకున్నాం కదా మనం పచ్చిమిరపకాయలు, అందుకోసమని మళ్ళీ కారం ఎక్కువ అవుతుంది. కొంచెం అట్లా వేసాను పోసులో ఉండాలని అంతే. రెండు ఎండు మిరపకాయలు, ఒక మిరపకాయ, మిరపకాయ పొడుగుది దాంట్లో సగానికి కొంచెం ఎక్కువ వేసానండి, అంత ఎక్కువ వేయలేదు. ఉల్లిపాయలండి, కరివేపాకు, సగం స్పూన్ ఉప్పు అండి. చూడండి, మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఏం అవసరం లేదు. చూడండి, మిక్సీలో పట్టుకున్న వీటిని వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. రోస్ట్గా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవాలండి. లేదు కొంచెం స్మూత్గానే ఉండాలి అనుకుంటే కొంచెం తక్కువ సేపు కలుపుకోవాలి, ఎక్కువసేపు పెట్టుకోవద్దు. కొంచెం రోస్ట్గా కావాలంటే కొంచెం ఎక్కువసేపు కలుపుతూ మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను.
మనం దొడ్డు రవ్వ ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ ఫ్లేవర్లోని చాలా టేస్ట్. బ జొన్నలతోని చేసింది కదండి, ఒంటికి కూడా బలము, షుగర్ ఉన్న వాళ్ళకి మరి టేస్టీ కూడా మంచిగా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇది పచ్చజొన్న రొట్టెలు కాబట్టి నేను పసుపు వేయట్లేదు. తెల్ల జొన్న రొట్టెలతో చేసుకుంటే కొంచెం పసుపు వేసుకోండి. అయిపోయిందండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే జొన్న రొట్టెల ఉప్మా రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడిగా జొన్న రొట్టెల ఉప్మా రెడీ అయిపోయింది. పొగలు వెళ్తుంది చూడండి. కొంచెం తిని చెప్తానండి టేస్ట్. చూడండి, తిని చూపిస్తాను మీకు. చూడండి, ఉప్మా దొడ్డు రవ్వలాగా పంటికి తగులుతూ టేస్టీగా, ఉల్లిపాయల పచ్చిమిరపకాయల ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి. చాలా టేస్టీగా బాగుంది. మీరు చేసుకొని తినండి. Thanks అండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.